Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈ వీడియోలో ఏంటంటే మీకు Exam Centre కి ఏమేం పట్టుకుని వెళ్ళాలి అని చెబుతాను, ఓకేనా? సో గైస్, ఏంటంటే చాలా వీడియోస్ మీరు చూసే ఉంటారు. ఆ వీడియోస్లో ఇలాంటి టిప్స్ అనేవి మీకు ఎవరు చెప్పరు. బట్ నా వీడియోస్లో ఏంటంటే నా అనుభవాల్ని మీ అందరితో షేర్ చేస్తూ ఉంటాను అన్నమాట, ఓకేనా? నా ఎక్స్పీరియన్స్ని. సో Exam Centre కి ఏమేం పట్టుకుని వెళ్ళాలి, ఈ జాగ్రత్తలు అనేవి మీకు ఈ వీడియోలో చెబుతాను, ఓకేనా? ఫస్ట్ అయితే గైస్, ఈ కాల్ లెటర్స్ డౌన్లోడ్ చేసుకోండి, ఓకేనా? సో మీ ఎగ్జామ్కి సంబంధించి అది ఏమైనా అవ్వచ్చు, ఎల్పి, టెక్నీషియన్, జేఈ, ఏ Exam అయినా సరే కంటిన్యూస్గా ఎగ్జామ్స్ ఉన్నాయి railway కాబట్టి. సో ఈ కాల్ లెటర్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ డౌన్లోడ్ చేసుకోండి. ఆ డౌన్లోడ్ చేసుకునేటప్పుడు ఏంటంటే 2 ప్రింట్అవుట్స్ అనేవి తీసుకోండి తప్పకుండా. 2 లేదా 4 ఎక్స్ట్రా ప్రింట్అవుట్స్ అనేవి తీసుకోండి, ఓకేనా? సో చాలా ఉపయోగపడతాయి, ఓకేనా? అది మీకు తీసుకున్న తర్వాత తెలుస్తుంది లేండి ఎంత ఉపయోగపడుతుంది అనేది. తప్పకుండా 2 or 3 copies అనేవి తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి వ్యాలిడ్ ఫోటో ఐడి కార్డు పట్టుకుని వెళ్ళండి, ఓకేనా? సో అందరి దగ్గర మన దగ్గర ఐడి ప్రూఫ్ వచ్చేసి ఆధార్ కార్డు ఉంటుంది కదా. సో ఆధార్ కార్డులో ఫోటో బాగుంటే ఓకే, పర్వాలేదు. దీంతో పాటు ఎక్స్ట్రాగా ఇంకొక ఐడి ప్రూఫ్ అనేది తప్పకుండా పట్టుకుని వెళ్ళండి. దాంట్లో వ్యాలిడ్ ఫోటో ఐడి ఫోటో ఉండేటట్టు చూసుకోండి. ఉదాహరణకి పాన్ కార్డ్ కానివ్వండి, లేదా డ్రైవింగ్ లైసెన్స్ కానివ్వండి, లేదా మీ కాలేజ్, యూనివర్సిటీ, లేదా ఏదైనా గవర్నమెంట్ తరపు నుంచి ఇచ్చిన ఐడి ప్రూఫ్ కానివ్వండి. ఇలా ఎక్స్ట్రాగా తప్పకుండా ఒక ఐడి ప్రూఫ్ అనేది ఇంకొకటి పట్టుకోండి ఆధార్ కార్డుతో పాటు, ఓకేనా? సో తప్పకుండా ఒరిజినల్ అనేవి పట్టుకుని వెళ్ళండి, ఫోటో కాపీస్ కాదు. ఆధార్ కార్డ్ అండ్ అలాగే ఎక్స్ట్రాగా వేరే ఐడి ప్రూఫ్ పట్టుకుంటే కనుక తప్పకుండా ఒరిజినల్ అనేవి పట్టుకుని వెళ్ళండి, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఒక 2 తప్పకుండా పట్టుకోండి గైస్. ఇవెందుకు చెప్తున్నాను అంటే ఒకవేళ ఆధార్ కార్డులో కానివ్వండి, మీ ఐడి ప్రూఫ్లో చెప్తున్నాను, ఫోటో ఉంటుంది కదా, అవి ఉదాహరణకి మన ఆధార్ కార్డులో ఫోటో బాగుండదు, ఇంచుమించు ప్రతి ఒక్క ఆధార్ కార్డులో ఫోటో అనేది బాగా కనిపించదు. అలాగే ఇంకా వేరే డ్రైవింగ్ లైసెన్స్లో అస్సలు కనిపించదు, అది వదిలేయండి. సో ఏంటంటే అందుకే చెప్తున్నాను, 2 ఫొటోస్ అనేవి తప్పకుండా పట్టుకోండి. ఎందుకంటే వాళ్ళు మీ ఫోటో చూసి ఐడెంటిఫై చేస్తారన్నమాట, ఓకేనా? ఎందుకంటే ఉదాహరణకి ఆధార్ కార్డులో ఫోటో సరిగ్గా లేదు అనుకుంటే కనుక వాళ్ళు మీ ఫోటో చూసి ఐడెంటిఫై చేసి లోపలికి అనేది పంపిస్తారు. తప్పకుండా ఫొటోస్ అనేవి మీరు పట్టుకుని వెళ్ళండి, ఓకేనా? Passport size, okay. And అలాగే ఇంకో విషయం ఏంటంటే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ట్రావెలింగ్ Exam కోసం ట్రావెలింగ్ అనేది ఫ్రీ. ఒకవేళ Exam సెంటర్స్ అనేవి దూరంలో ఉంటే కనుక వాళ్ళకి ఏంటంటే ట్రావెలింగ్ పాస్ ఇచ్చారు, కాల్ లెటర్నే వాళ్ళ ఈ పాస్ అన్నమాట, ఓకేనా. సో ఇక్కడ ఏంటంటే కొన్ని చోట్ల I mean మనం అదర్ స్టేట్ వెళ్తే గనుక ట్రావెలింగ్ టైంలో ఏంటంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కాస్ట్ సర్టిఫికెట్ అడిగే అవకాశం ఉంది, ఓకేనా. అవకాశం ఉంది. ఒకవేళ అడిగితే కనుక ఎక్కడి నుంచి చేస్తారు చెప్పండి? అందుకే పట్టుకుని వెళ్ళండి తప్పకుండా, ఓకేనా. ఇది కూడా ఒరిజినల్ కాస్ట్ సర్టిఫికెట్ అనేది మీరు ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా పట్టుకుని వెళ్ళండి. అంటే అడగరు, మ్యాక్సిమం అడగరు గైస్. బట్ అడిగితే ఏం చేస్తారు అదన్నమాట, ఓకేనా. సో తప్పకుండా పట్టుకుని వెళ్ళండి, ఓకే. ఎందుకంటే ఇంటికి దగ్గరలో ఉంటే పర్వాలేదు, వెంటనే వెళ్ళి తెచ్చేస్తారు, నో ప్రాబ్లం. అదర్ స్టేట్ ఎక్కడైనా ట్రావెలింగ్ చేస్తే కనుక తప్పకుండా ఒరిజినల్ పట్టుకుని వెళ్ళండి, ఓకే. అండ్ ఇంకో విషయం ఇక్కడ ఏంటంటే మీ కాల్ లెటర్స్ ఉంటాయి కదా, అక్కడ సిగ్నేచర్స్ అనేవి మీరు సిగ్నేచర్ ఇన్విజిలేటర్స్ ఉంటారండి, అక్కడ Exam ఇన్విజిలేటర్స్ ఉంటారు కదా, వాళ్ళ ముందే చేయాలి సిగ్నేచర్ అనేది, ఓకేనా. సో ముందే మీరు సిగ్నేచర్ అనేది చేయకూడదు, వాళ్ళ ముందు మాత్రమే Exam ఇన్విజిలేటర్స్ ఉంటారు, వాళ్ళ ముందు మాత్రమే మీరు సిగ్నేచర్ అనేది చేయాల్సి ఉంటుంది, ఓకేనా. అలాగే కొంత హ్యాండ్ రైటింగ్ కూడా అక్కడ మీకు ఇన్విజిలేటర్స్ ఏంటంటే రాయిపిస్తారు అన్నమాట, ఓకేనా. ఎందుకంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ టైంలో పనికొస్తుంది. సో చాలా మంది హ్యాండ్ రైటింగ్ అంటే ఎగ్దం బాగా రాద్దాం, మంచిగా రాద్దాం, స్లోగా రాద్దాం అని అనుకుంటారు. ఈ హ్యాండ్ రైటింగ్ లో రెగ్యులర్ గా మీరు ఎలా రాస్తారో అలానే రాయండి, ఓకేనా. ఉదాహరణకి ఇది నా హ్యాండ్ రైటింగ్, ఓకేనా. నేను ఇక్కడ చేసి మరీ అందంగా దిద్ది అక్షరాలను ఏమీ చేయలేదు, నార్మల్ గా ఎలా రాస్తానో నా హ్యాండ్ రైటింగ్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. సో అలాగే మీరు సిగ్నేచర్ చేసేటప్పుడు అలాగే హ్యాండ్ రైటింగ్ చేసేటప్పుడు మీ ఒరిజినల్ హ్యాండ్ రైటింగ్ ని అక్కడే రాయండి, ఎందుకంటే ఇక్కడ డాక్యుమెంట్ వెరిఫికేషన్ టైంలో చాలా ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుంది అనమాట, ఓకేనా. సో ఒరిజినల్ హ్యాండ్ రైటింగ్ మాత్రమే అక్కడ రాయండి. The most important point ఇంకొకటి ఇప్పుడు చెప్పబోతున్నాను గైస్, ఇది నా అనుభవంతో చెబుతున్నాను, ఓకేనా. అదేంటంటే గైస్, ఎగ్జామ్స్ 3 షిఫ్ట్లలో జరుగుతున్నాయి, మీ అందరికీ తెలిసిందే, ఓకేనా. ఫస్ట్ షిఫ్ట్, మధ్యాహ్నం షిఫ్ట్, అలాగే లాస్ట్ షిఫ్ట్, ఓకేనా, third shift, first second third shift. ఇందులో ఏంటంటే మీరు Exam ఫస్ట్ షిఫ్ట్ లో ఏదైతే ఉందో Exam హాల్కి చేరుకునే టైం ఇది 7:30, మార్నింగ్ 7:30 నుంచి 8:30 లోపు, ఓకేనా. ఈ లోపు 8:31 కూడా గేట్ అనేది క్లోజ్ అయిపోతుంది, ఇది మీరు గుర్తుపెట్టుకోండి. Exam స్టార్ట్ అవుతుంది మీకు 9 గంటలకి. Exam స్టార్ట్ సంగతి మర్చిపోండి, ఎంతకవుతుందో అది అనవసరం, పక్కన పెట్టండి. మీరు Exam సెంటర్కి ఎంతకి వెళ్ళాలో ఆ టైం మాత్రమే గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ షిఫ్ట్ వాళ్ళు ఇంతకి, అలాగే సెకండ్ షిఫ్ట్ వాళ్ళు 11 గంటల నుంచి 12 గంటల లోపు వెళ్ళిపోవాలి. అలాగే థర్డ్ షిఫ్ట్ వాళ్ళు 3 గంటల నుంచి 4 గంటల లోపు మీరు వెళ్ళిపోవాలి. ఇక్కడ గైస్ గుర్తుపెట్టుకోండి, ఒక్క నిమిషం లేట్ అయినా సరే మీకు ఎంట్రీ ఇవ్వరు, ఇది గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సో ఇది మీరు ఈ Exam ఎప్పుడు జరుగుతుంది అనేది పక్కన పెట్టి మీరు Exam సెంటర్కి ఎంత లోపు చేరుకోవాలి అనేది మాత్రమే గుర్తుపెట్టుకోండి. ఓకే, అలాగే చాలా మంది ఏంటంటే ఇంటికి దగ్గర centre ఉన్న వాళ్ళు డిలే చేస్తూ ఉంటారు. గైస్, ట్రాఫిక్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది దారి మధ్యలో. సో మీరు లేట్ అయ్యే అవకాశం ఇక్కడ ఎక్కువ ఉంది. అంటే త్వరగా చేరుకునే దానికంటే లేట్ అయ్యే అవకాశాలే ఇక్కడ ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మీరేం చేస్తారంటే ఒకరోజు, I mean ఇప్పుడు ఇంకా exam centre చాలా మందికి చూపించలేదు. Exam centre ఎట్లా అయితే మీకు చూపిస్తుందో, ఒకవేళ ఇంటికి దగ్గరలో ఉంటే కనుక తప్పకుండా వన్ డే ముందే exam centre అనేది వెతుక్కోండి. ఓకేనా? Exam centre ఎక్కడ పడింది అనేది తప్పకుండా వన్ డే ముందే ఇంటికి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్తున్నాను. Exam centre ఇంటికి దగ్గరలో ఉంటే కనుక తప్పకుండా ఒక 30 లేదా 40-50 కిలోమీటర్స్ దూరంలో ఉంటే కనుక తప్పకుండా మీరు బైక్ మీద వెళ్ళి ఆ exam centre ఎక్కడుంది అనేది అడ్రస్ అనేది తప్పకుండా తెలుసుకోండి. తర్వాత నెక్స్ట్ డే మీరు వెళ్ళేటప్పుడు ఏంటంటే ఈజీగా ఉంటుంది అన్నమాట. ఓకేనా? ఇంకో విషయం ఏంటంటే అదర్ స్టేట్ ట్రావెల్ చేసేటప్పుడు ఏంటంటే చాలా మంది Exam ఉదాహరణకి మార్నింగ్ 7:30కి అనుకుందాం Exam ఉంటే వీళ్ళేం చేస్తారంటే before వన్ డే మాత్రమే చేస్తారనమాట రిజర్వేషన్. అంటే నాది Exam రేపు అనుకో, నేనేంటి ఈ రోజు రిజర్వేషన్ చేస్తాను రేపటికి అక్కడ చేరుకునేటట్టు. ఇది చాలా మిస్టేక్. మీరేంటంటే Exam డేట్కి వన్ డే ముందు అక్కడ ఉండేటట్టు రిజర్వేషన్ అనేది చేయించుకోండి. ఓకేనా? ట్రావెలింగ్ టైం ఇది మోస్ట్ ఇంపార్టెంట్ గైస్. ఎందుకంటే నా కళ్ళ ముందే చాలాసార్లు ఇది నేను చూశాను. ఎందుకంటే రెగ్యులర్గా నేను డ్యూటీకి వెళ్ళేటప్పుడు అక్కడ పక్కనే Exam సెంటర్స్ పడుతుంటాయి. అండ్ అలాగే నేను కూడా ఇన్విజిలేటర్గా చాలాసార్లు వెళ్ళాను. ఓకేనా? ఈసారి కూడా ఇన్విజిలేటర్గా నేను వెళ్ళే అవకాశం ఉంది. ఓకేనా? ఇక్కడ ఛత్తీస్గఢ్లో చెప్తున్నాను, బిలాస్పూర్ జోన్లో. ఓకేనా? సో అందుకే ఎందుకంటే ఇక్కడ చాలా స్ట్రిక్ట్ అండి, చాలా స్ట్రిక్ట్. మార్నింగ్ 7:30 to 8:30 అంటే కనుక 8:31 అయినా సరే మీకు లోపలికి ఎంట్రీ ఇవ్వరు, గేట్ క్లోజ్ చేసేస్తారు. అంటే మీరు అక్కడ ఏడండి, సవ్వండి, ఏడ్సేయండి, అక్కడ లోపలికి అనేది ఎంట్రీ ఇవ్వరు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో ఇవి guys most important things exam centre మీరు Exam సెంటర్కి వెళ్లే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఓకేనా? ఇలాంటి టిప్స్ మీకు ఎవరు చెప్పరు గైస్. చాలా వీడియోస్ మీరు యూట్యూబ్లో చూసే ఉంటారు, బట్ నేను చెప్పే టిప్స్ అండ్ ట్రిక్స్ అనేవి మీకు ఎవరు చెప్పరు. సో వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.